హాయ్ అండి, నేను మణిని జేన్ గార్డెన్ నుంచి మాట్లాడుతున్నాను. నాకు 2 ప్లాంట్స్ వైజాగ్ గణపతి నర్సరీ అరుణ గారు పంపించారు. వాటిని ఇప్పుడు ఓపెన్ చేసి మీకు చూపిస్తాను ఎలా ఉన్నాయో. అది ఒకటి ఆకు సంపంగి, ఒకటి రాధా మనోహరి తెప్పించుకున్నాను. మరి చాలా చక్కగా చక్కగా అంటే నీట్గా ప్యాక్ చేసి పంపించారు. చూడండి, మీకు కూడా కనపడుతుంది. మరి నేనైతే 1 వీక్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను. అయినా కూడా చాలా నీట్గా ప్యాక్ చేసి మరి చాలా బాగా పంపించారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇది రాధా మనోహరి ముద్ద అని చెప్పారు అరుణ గారు. మరి ప్లాంట్ కూడా నీట్గా ఏమి చెక్కు లేకుండా ఉంది. మరి మనకి ప్లాంట్స్ కావాలంటే ఇలాంటి నర్సరీ నుంచి తెప్పించుకోవచ్చు. మరి thanks అండి అరుణ గారు. ఈ ప్లాంట్స్ చూసిన తర్వాత నాకు చాలా సంతోషంగా ఉంది.
నా దాంట్లో ఉంది.
ఇంకొక మొక్క ఇది ఆకు సంపంగి అండి. చాలా నీట్గా ప్యాక్ చేసి పంపించారు. మరి మీకు కూడా ఎవరికైనా మొక్కలు కావాలి అంటే గణపతి నర్సరీ నుంచి మనం తెచ్చుకోవచ్చు. చాలా నీట్గా పంపిస్తున్నారు. మరి స్క్రీన్ మీద వాళ్ళ నంబర్ ఉంది, ఎవరికి కావాలన్నా ఫోన్ చేసి అడిగితే వాళ్ళు పంపిస్తారు. మరి thank you Arun గారు, thank you very much.